రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సంఖ్యాకాండము 10వ అధ్యాయము 35వ వచనము. నీ శత్రువులు చెదరిపోవుదురుగాక, నిన్ను ద్వేషించువారు నీ ఎదుట నుంచి పారిపోవుదురుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు శక్తివంతుడు, మహాబల సంపన్నుడు. ఆయన శక్తి ముందు ఏ శక్తి కూడా నిలవజాలదు. దేవుని యొక్క మందసము ఇశ్రాయేలీలు జనులకు ముందుగా పోవుచున్నప్పుడు మోషే పలికినటువంటి మాట ఇది. మరి అంతే, దేవుని యొక్క సన్నిధానము ఉన్నదని ధైర్యముగా మోషే పలికినటువంటి మాట మన జీవితంలో కూడా దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉందనేటువంటి ధైర్యం మనకు కలిగినప్పుడు ఇట్లాంటి మాటలు మనము కూడా పలకవచ్చు. మన జీవితాలలో దేవుడు తోడుగా ఉండాలి అంటే మనము దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలి. ఆయన కోపం మన మీద రగులుకోకుండా చూసుకోవాలి. అయితే ఆయన దీర్ఘశాంతుడు, మనల్ని క్షమిస్తాడు. అట్లాగని ఆయనకు మాటి మాటికి చిరాకు కోపము తెప్పించేలాగా మన ప్రవర్తన అనేది ఉండకూడదు. ఆయన చిత్తానుసారంగా ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన వాక్యాన్ని వినుచు ఉన్నందుకు ఆ వాక్యం ప్రకారం నడుచుకోవటానికి ప్రయత్నిస్తే, ఒకవేళ నీ బలహీనతల వల్ల వాక్యాన్ని పాటించలేకపోయినా వాక్యాన్ని పాటించాలి అనేటువంటి మనస్సాక్షి నీలో గనక ఉన్నట్లయితే ఆయనే నిన్ను బలపరుస్తాడు. ఆ వాక్యానుసారం నడిచేలాగా ఆయనే నిన్ను హెచ్చిస్తాడు, ధైర్యపరుస్తాడు. అప్పుడు నీవు ధైర్యంగా ఈ మాట చెప్పగలుగుతావు. శత్రువులందరూ కూడా నీ ఎదుట నుంచి చెదిరిపోయేలాగా దేవుడు చేస్తాడు అనే ధైర్యము, నమ్మకము, విశ్వాసము నీలో కలుగుతుంది. అదేవిధంగా నిన్ను ద్వేషించే వారందరూ కూడా నీ ఎదుట నుంచి పారిపోయేలాగా దేవుడు మాత్రమే చేయగలడు అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసము నీలో కలుగుతుంది. దేవుడి కార్యములు చేయగలడా అంటే ఖచ్చితంగా ఆయన మాత్రమే చేయగలడు. మన జీవితకాలము చూసినట్లయితే ఏదో ఒక రీతిగా పరిస్థితులు కానీ మనుషులు కానీ శత్రువుల రూపంలో మనలను వెంటాడుతూనే ఉంటారు. మన జీవితకాలం ప్రయత్నించినా వారందరినీ కూడా అప్పటికప్పుడు మనం జయించాలి అంటే అది సాధ్యమైనది కాదు. కానీ దేవుని సన్నిధానము గనక నీ తోడుగా ఉన్నట్లయితే వారు యుద్ధము చేసేది నీతో కాదు గాని నీకు సహాయకుడిగా ఉన్నటువంటి యెహోవాతోనే, అంటే దేవునితోనే. యుద్ధము యెహోవాదే అని ఏ రీతిగా భక్తులు అన్నారో అలాగే నీ జీవితంలో ఏర్పడేటువంటి ప్రతి విధమైన సమస్య, ప్రతి విధమైన శత్రువుతో యుద్ధము చేయువాడు ఆయనే. అంటే వారు కూడా నీ మీద యుద్ధం చేయాలి అనుకుంటారు కానీ వారు చేసేది నీ పక్షమున ఉన్న దేవునితో అని వారికి తెలియదు. కాబట్టి వారు దేవునితో యుద్ధం చేసి విజయం సాధించగలరా? ఏమాత్రమూ సాధించలేరు. అందుకే వారు నీ ఎదుట నుంచి చెదిరిపోయేలాగా, వారు నీ ఎదుట నుంచి పారిపోయేలాగా దేవుడు చేస్తాడు. అయితే నీవు దేవుని శక్తిని ఆశ్రయించాలి. దేవుని యొక్క నిబంధనలో నీవు నడుచుకున్నప్పుడు ఇవన్నీ కూడా తప్పనిసరిగా నీ నా జీవితంలో సాధ్యమవుతాయి. దేవుని సన్నిధానంలో నీవు గడిపినప్పుడు, దేవునితో సహవాసంలో నీవు ఉన్నప్పుడు ఆయన నీ వెంట వస్తాడు. తన పరిశుద్ధ దూతలను పంపుతాడు. నీకు ఏ ఆపద అపాయము కలగకుండా ఆయన కాపాడుకుంటూనే ఉంటాడు. మనము చూసినట్లయితే మన జీవిత కాలంలో ఇప్పటివరకు అనేక మార్లు అనేకమైనటువంటి చిన్న పెద్ద ప్రమాదాల నుంచి తప్పించబడుతూనే ఉంటాము. అయ్యో, ఇక ఈ పరిస్థితిలోంచి బయటకు రాలేనేమో అన్న స్థితిలో నుంచి ఒక దినము, రెండు దినములు తర్వాత మరలా తిరిగి యథాస్థితికి వచ్చి దానిని జయించిన స్థితిలో సంతోషంతో, హృదయంలో ఆనందంతో మనము జీవిస్తాము. ఇవన్నీ కూడా కేవలము దేవుని యొక్క శక్తి మన పక్షమున పనిచేయటం వల్ల మాత్రమే అని మనము గుర్తుంచుకోవాలి. అంతే తప్ప అదృష్టం బాగుండి తప్పించుకున్నాడు, అదృష్టం బాగుండి ఈ యొక్క గండం నుంచి గట్టెక్కాము అనేటువంటి మాటలు మాటలాడకూడదు. ఎందుకంటే దేవుడు మాత్రమే వాటిని మన పక్షమున నెరవేరుస్తున్నాడు. ఆ ప్రతి యుద్ధాన్ని, మన కంటికి కనిపించే యుద్ధాన్ని, కంటికి కనపడని యుద్ధాన్ని కూడా దేవుడు మన పక్షమున చేస్తున్నాడు. కాబట్టే మన శత్రువులందరూ కూడా చెదరిపోతున్నారు, పారిపోతున్నారు. మనకు ఆటంకములు కలుగజేసే వారందరూ కూడా మనలను విడిచిపోవటానికి గల కారణము దేవుని యొక్క సన్నిధానం మనతో ఉండటం వల్ల, దేవుని శక్తి మన పక్షమున వారితో యుద్ధము చేయటం వల్ల మాత్రమే. ఇది ప్రతి ఒక్కరము జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. ప్రార్థన చేసుకుందాం. మహాశక్తి సంపన్నుడు, బలవంతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో తండ్రి, నీ చాచిన బాహువు చేత నీ రెక్కల నీడన మమ్మల్ని భద్రపరుస్తూ మమ్మల్ని నడిపిస్తూ ఉన్న విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రములు. అవును నాయన, మా జీవితాలలో ప్రతి క్షణము కూడా నీ సన్నిధానము మాకు ముందుగా నడవాలని, మాకు తోడు నీడగా ఉండాలని మేము కోరుకొనుచున్నాము. ఎందుకంటే నీ యొక్క సహాయము లేనిదే మేము ఈ లోకంలో ఏమాత్రము దేనిలోనూ విజయం సాధించలేము. ప్రతి క్షణము కూడా మేము శత్రువుతో యుద్ధములు, పోరాటములు చేస్తూనే ఉంటాము. కాబట్టి వాటిలో మేము విజయం సాధించాలంటే మా శక్తి సరిపోదు తండ్రి. నీ శక్తి, నీ సామర్థ్యము మా పక్షమున మాలో నెరవేరినప్పుడు మాత్రమే మేము మా శత్రువులందరిపైన, మా శత్రువులన్నిటిపైన మేము విజయము పొందగలము. కాబట్టి ఈ దినమున మేము చేయుచున్నటువంటి ప్రార్థన ద్వారా ఇప్పటివరకు మమ్మల్ని ఎలాగో కాపాడావో అంతకంటే రెండింతల కాపుదల ఈ దినము నుంచి మేము కోరుకొనుచున్నాము. రాబోవు దినములు ఎంత భయంకరంగా ఉన్నను, ఎంతమంది శత్రువులు మా మీదకి లేచినను, మరి తెలిసి తెలియనటువంటి స్థితిలో మేము ఉంటున్నా సరే మాకు ధైర్యమునిచ్చి మమ్మల్ని నడిపించండి. నీవే మా ముందర నడిచి మా మార్గాలను సరాలము చేయండి. మాలో ఉన్న ప్రతి భయాలను తొలగించండి.
మా శత్రువులందరూ మా ఎదుట నుంచి పారిపోవునట్లు, చెదరిపోవునట్లు, మమ్మల్ని ద్వేషించేవారు మా కంటికి కానరాకుండునట్లు నీవే మా పక్షమున కార్యములు జరిపించండి. నీవే మా పక్షమున వారితో యుద్ధమును జరిపించండి. నీకే స్తోత్రం. ఇదిగో మా ప్రియులు ఎవరైతే ఈ వాక్యమును వింటున్నారో వారందరినీ బలపరచండి, ధైర్యపరచండి. వారి శత్రువులందరినీ, వారిని ద్వేషించు వారిని అందరినీ వారి ఎదుట నుంచి వెళ్ళగొట్టండి. అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచండి. ఎలాంటి అనారోగ్యమైనా స్వస్థపరచగల దేవుడవు కాబట్టి ప్రతి అనారోగ్యం నుంచి వారికి విడుదలను అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి సమృద్ధిని అనుగ్రహించండి. నాయనా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో తెలియని అయోమయ స్థితిలో ఉన్న వారందరికీ కూడా ఒక స్పష్టమైనటువంటి జీవన మార్గాన్ని నీవు ఏర్పాటు చేసి ఆ మార్గములలో వారిని నీ చేయి పట్టి నడిపించండి. ప్రస్తుతం ఎవరైతే విపత్కర వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కొంటున్నారో వారందరి పక్షమున నీవు నిలవబడి వారికి ధైర్యంనిచ్చి, విజయాన్నిచ్చి, వారి యొక్క పరిస్థితులను తారుమారు చేసి ఆశీర్వదించండి. నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించండి. ఈ దినమంతట్లో కాపాడి రక్షించండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే సదాకాలము ఆరోపించుచుండగా నీ బలము చేత, నీ శక్తి చేత, నీ సన్నిధానము చేత మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి మా విజ్ఞాపనములన్నీ పొందుకొనుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.